ప్రభుతోనే ప్రారంభం, ప్రభుదయం ప్రతి వ్యక్తికి దీవెనకరం.
ప్రభుదయం అందరికీ ప్రైజ్ లార్డ్. బాగున్నారా? ఇది వాగ్దానము హబక్కూకు గ్రంథము 3వ అధ్యాయము 19వ వచనము. ప్రభువగు యెహోవాయే నాకు బలము, ఆయన నా కాళ్ళను లేడి కాలువలే చేయును, ఉన్నత స్థలం మీద ఆయన నన్ను నడవ చేయును. ఈ ఉదయకాల సమయంలోని దేవుడు మనకి వాగ్దానం చేస్తున్నారండి. ప్రభువగు యెహోవాయే నాకు బలము. ఎందుకంటే ఈ లోకంలోని ఆయన మనకు బలంగా లేకపోతే ఈ లోకాన్ని మనం జయించలేము, ఈ లోకంలోని మనం బ్రతకలేము. అక్కడ ముందు వచనాలు చదువుకుంటే, అంజూరపు చెట్టు పూయకునను, ద్రాక్ష చెట్టు ఫలింపకపోయినను, ఒలివ చెట్టు కాపు లేక యుండినను అని చెప్పి భక్తుడు చెప్తూ ఉంటాడు. అంటే ఏమీ లేకపోయినా కూడా మనం దేవుని స్తుతించవలసిన వారమై ఉన్నాం. ఎందుకంటే దేవుడు మన బ్రతుకుల్లోని ఆయన చేసిన మేలులను జ్ఞాపకం చేసుకొని, దేవా నువ్వే నాకు బలము, నువ్వే నాకు ధైర్యము అని ఆయన మీద ఆధారపడినప్పుడు దేవుడు మన బ్రతుకుల్లో ఆశ్చర్యమైన కార్యాలు జరిగిస్తారు. ప్రార్థన చేసుకుందామండి. జీవం గల దేవుడా, సజీవం గల దేవుడా, మీకు కోట్ల కోట్ల వందనాలు చెల్లిస్తున్నాం. అయ్యా, మీరే మాకు బలం ప్రభువా, మా ధైర్యం నువ్వే, మీరు తప్ప మాకు ఇంకోటి ఏ దిక్కు కానీ ఏ ఆధారం కానీ మాకు లేదు బాబు. నీకు వందనాలు చెల్లిస్తున్నాం. అయ్యా, ఏమున్నా ఏం లేకపోయినా కూడా అయ్యా మీరుంటే మాకు చాలు తండ్రి. అందుని బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ మా కుటుంబాల్లో అయ్యా, మా సంఘాల్లో అయ్యా, మా ప్రజల్లో అయ్యా తండ్రి, మా దేశంలో, మా రాష్ట్రాల్లో, మా ప్రపంచంలో మీరే మాకు దేవుడుగా, రాసుగా, బలంగా ఉండి మీ నామమును ఘనపరచుకోవాల్సిందిగా వేడుకుంటూ నజరేయుడైన యేసు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.